నమస్తే అండి, welcome to Sri Akshaya Patra. నేడు ఉత్థాన ఏకాదశి. అసలు ఈ ఏకాదశికి ఉత్థాన ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది? ఈరోజు తప్పకుండా వినాల్సిన పురాణ కథ ఏమిటి? తప్పకుండా జపించాల్సిన మంత్రం ఏమిటి? ఈ ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలితం ఏమిటి? ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఉత్థాన ఏకాదశిని మనం దేవ ఉత్థాన ఏకాదశి అని కూడా అంటాం. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. ఉత్థాన అంటే మేల్కొనడం, దేవ ఉత్థాన అంటే దేవుడు మేల్కొంటున్నాడు కాబట్టి దీనిని ఉత్థాన ఏకాదశి అని పిలుస్తాం. ఈ ఏకాదశినే మనం హరిబోధిని ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాం. పురాణాల ప్రకారం ఈ ఉత్థాన ఏకాదశి యొక్క విశిష్టతను బ్రహ్మదేవుడు తన కుమారుడైనటువంటి నారద మహర్షికి వివరించాడు. గంగా స్నానం వల్ల ఏ విధంగా అయితే పాపాలన్నీ నశిస్తాయో అదేవిధంగా ఈ ఉత్థాన ఏకాదశి గంగా స్నానం కంటే ఎక్కువ శుద్ధిని చేస్తుంది. ఉత్థాన ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన 1000 అశ్వమేధ యాగాలు లేదా 100 రాజసూయ యాగాలు పూర్తి చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి వ్రతం చేయడం వలన 100 జన్మ పాపాలు ఇట్టే నశిస్తాయని బ్రహ్మ నారద మహర్షికి చెప్పారు. మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ ఉత్థాన ఏకాదశి నాడు మనం తప్పకుండా ఒక పురాణ కథను వినాలి. అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒకానొక రాజ్యంలో ఒక దయగల రాజు నివసించేవాడు. అతను ఏకాదశి తిథుల్లో విష్ణువుని పూజించి ఎంతో నిష్టగా ఉపవాసం చేస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో రాజు మాత్రమే కాకుండా ప్రజలు ఇంకా సకల ప్రాణులు ఏకాదశి నాడు ఎంతో నిష్టగా ఉపవాసం చేస్తూ ఉండేవారు. చేత ఏకాదశి తిథుల్లో ఆ రాజ్యంలో కనీసం కిరాణా దుకాణాలను కూడా తెరవనిచ్చేవారు కాదు. రోజు ఒక పేద వ్యక్తి పని అవసరంతో రాజు వద్దకు వెళ్ళాడు. తనకు ఉద్యోగం ఇప్పించాలని రాజును వేడుకున్నాడు. ఆ రాజు అతనికి ఉద్యోగం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కానీ ఏకాదశి రోజున తప్పకుండా నీవు ఉపవాసం ఆచరించాలి అని ఒక షరతును విధించాడు. అతడు ఆ షరతుకి అంగీకరించాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఏకాదశి తిథినాడు ఆ వ్యక్తి తనకు ఆహార ధాన్యాలను అందించమని ఆ రాజుని వేడుకున్నాడు. అతడు దయగల రాజు కాబట్టి ఆ వ్యక్తికి అడ్డు చెప్పలేకపోయాడు. అందుచేత అతనికి కొన్ని ఆహార ధాన్యాలు ఇచ్చాడు. 15 రోజుల తరువాత మళ్ళీ తదుపరి ఏకాదశి తిథి నాడు ఆ వ్యక్తి మరొకసారి రాజుని ఆహార ధాన్యాల కోసం సహాయం కోరాడు. అతని అభ్యర్థనలు రాజుకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి. క్రితం ఏకాదశి నాడే కదా బోలెడు ఆహారధాన్యాలు ఇచ్చాను, ఆహారధాన్యాలన్నీ నువ్వు ఒంటరిగానే తిన్నావంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. ఆహారధాన్యాలన్నీ నువ్వేమి చేశావు అని రాజు అతడిని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏకాదశి రోజున విష్ణువు తనతో భోజనం చేయడానికి వస్తాడని రాజుతో చెప్పాడు.
ఈ విషయాన్ని రాజు అస్సలు నమ్మలేకపోయాడు. అంతటా మహారాజు జీవితంలో తను ఇంతవరకు ఎన్నో వ్రతాలు చేశానని, అయినా సరే భగవంతుడు తనకు ఎప్పుడూ ఇలా దర్శనం ఇవ్వలేదని చెప్పాడు. ఏకాదశి తిథి నాడు స్వామివారు నిన్ను కలుస్తారని చెప్తున్నావు కాబట్టి నువ్వు నిజంగా దేవుడు నిన్ను కలుస్తాడని నిరూపించు అని రాజు ఆ వ్యక్తిని కోరాడు. అయితే ఏకాదశి నాడు ఆ వ్యక్తి ఆహారాన్ని సిద్ధం చేసి దేవుని కోసం వేచి ఉన్నాడు. ఆ వ్యక్తి నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలుసుకోవడానికి రాజు చెట్టు వెనక దాక్కున్నాడు. అయితే ఆ వ్యక్తి ఎంత ఓపికగా వేచి చూసినా సరే దేవుడు రాకపోవడంతో ఆ వ్యక్తి చనిపోవడానికి నది వైపుగా నడిచాడు. కానీ అతను నదిలోకి దూకడానికి ముందే దేవుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఇదంతా చెట్టు చాటు నుండి గమనిస్తున్నటువంటి ఆ రాజు నిజాన్ని తెలుసుకున్నాడు. వ్యక్తి చెప్పింది నిజమేనని రాజు నిర్ధారణకి వచ్చాడు. విధంగా ఆ రాజు నిజమైన భక్తి యొక్క ప్రాముఖ్యతను గ్రహించాడు. తాను జీవితాంతం పాటించినటువంటి వ్రతాలు కేవలం లాంఛనమేనని గ్రహించాడు. కాబట్టి ఒక వ్రతాన్ని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆచరించాలని అతను తెలుసుకున్నాడు. అప్పటి నుండి ఆ రాజు, రాజుతో పాటు రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు. దీన్ని బట్టి మనం తెలుసుకున్నది ఏమిటంటే, ఎన్ని పూజలు వ్రతాలు చేశామన్నది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవిస్తున్నామన్నదే ముఖ్యం. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠిస్తూ నిరంతరం స్వామివారిని మనం సేవిస్తూ ఉండాలి. ఇదండి ఉత్థాన ఏకాదశి నాడు మనం తప్పక తెలుసుకోవాల్సిన కథ. ఈరోజు మనం అందరం లక్ష్మీనారాయణని, తులసమ్మని భక్తి శ్రద్ధలతో పూజించి వారి కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.